ఛానల్లోకి స్వాగతం. ఈ రోజు ఈ వీడియోలో మనం Simha rasi వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ముఖ్యమైన అంశాలు ఏంటి, అలాగే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఏప్రిల్ పదమూడవ తేదీ ఆదివారం యొక్క దినఫలాలు ఈ యొక్క Simha rasi వారి. శ్రీ వారాహీదేవి జ్యోతిష్యాలయం, కేరళ తాంత్రిక్ గురువు గారు, నంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిట్ పవన్ నంబూదరి. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్యం, నాగదోషం, సంతానం లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలబడలేకపోవటం, రాజకీయం, వామాచార దోషం, ఇటువంటి ఏ సమస్యలకైనా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. సంప్రదించాల్సిన phone number nine zero four three six three seven five one two. వారికి ఏ విధంగా ఉంటాయి? మీ జీవితం డేంజర్లో పడబోతుంది, జాగ్రత్తగా ఉండండి. భూమండలంలో ఎక్కడున్నా సరే Simha rasi వారు వెంటనే వీడియో చూసేయండి. అయితే ఏ విధంగా మీ యొక్క లైఫ్ డేంజర్లో పడబోతుంది, అలాగే ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవటం ద్వారా సమస్యలను మీరు అధిగమించగలుగుతారు, ప్రమాదాల నుండి తప్పించుకోగలుగుతారు. అలాగే ఈరోజు దినఫలాల ప్రకారం ఎటువంటి అనుకూల, ఎటువంటి ప్రతికూల ఫలితాలు Simha rasi వ్యక్తులకి కనిపిస్తున్నాయి, ఈ పూర్తి అంశాలు అన్ని కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక Simha rasi అనేది రాశి చక్రంలో ఐదవ రాశి. మఖ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పుబ్బ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తర ఒకటవ పాదంలో జన్మించిన వ్యక్తులు Simha rasi గా పరిగణించబడతారు. ఈ రాశి అధిపతి సూర్యుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే కనుక Simha rasi వారు క్రమశిక్షణకు, ఆరోగ్యానికి, సమయ పాలనకు ఎక్కువగా ప్రాధాన్యతను ఇస్తూ ఉంటారు. మేలు చేసిన వ్యక్తులను ఎప్పటికీ మర్చిపోకుండా గుర్తు చేసుకుంటారు. కొత్త వ్యక్తులు పరిచయం అయినా కానీ పాత స్నేహాలను కానీ బంధుత్వాలను కానీ అస్సలు వదులుకోలేరు. క్రమశిక్షణతో నూతన విజయాల కోసం నిరంతరం ప్రయత్నం చేస్తూ ఉంటారు. వీరికి రాజకీయ రంగంపై ఆసక్తి ఎక్కువగా ఉంటుంది. అలాగే వీరు జీవితంలో ఎదగాలి అనే తపన ఎప్పుడూ కూడా కలిగి ఉంటారు. నిరంతరం దానికోసం శ్రమిస్తూ ఉంటారు. ఈ కారణంగా సుఖ జీవితానికి కూడా దూరమవుతూ ఉంటారు. అయితే ముఖ్యంగా Simha rasi వారి యొక్క జాతకం ప్రకారం మీకు అత్యంత సన్నిహితులుగా ఉన్నటువంటి వ్యక్తుల వల్ల ఏదైనా షూరిటీ సంతకాల జోలికి వెళ్లటం, అలాగే ఏదైనా పెట్టుబడులు పెట్టడం, వీటి వల్ల మోసపోయే ప్రమాదమైతే కనిపిస్తుంది. అంటే వారు కావాలని మిమ్మల్ని మోసం చేయకపోయినా సరే వారిచ్చినటువంటి సలహా విని ఈ విధంగా పెట్టుబడులు పెట్టడం కానీ, షూరిటీ సంతకాలు చేయటం కానీ, ఏవైనా ఒప్పందాలు చేసుకోవటం కానీ, ఆర్థికపరమైనటువంటి లావాదేవీలు చేసుకోవటం కానీ చేస్తారు. దీని కారణంగా మీరు డేంజర్లో పడబోతున్నారు, జాగ్రత్తగా ఉండండి. అంటే ఆర్థిక నష్టాన్ని చవిచూసే ప్రమాదం కనిపిస్తుంది.
అయితే ఏ నిర్ణయం తీసుకున్నా సరే అనుభవజ్ఞుల సలహాతో ముందుకు వెళ్ళండి. కుటుంబ సభ్యులతో, శ్రేయోభిలాషులతో చర్చించి నిర్ణయం తీసుకోండి. అది మీకు శుభకరమైన ఫలితాలను అనుగ్రహిస్తుంది. లేదంటే కనుక చాలా నష్టపోతారు. అలాగే ఈరోజు దినఫలాల ప్రకారం మిగిలిన అంశాలు మాత్రం ఈ Simha rasi వారికి మిశ్రమంగా కనిపిస్తున్నాయి. వ్యాపారస్తులకి సాధారణమైన ఫలితాలు ఉన్నాయి. వ్యాపార జీవితం గురించి ఒక ముఖ్యమైన నిర్ణయాన్ని అయితే తీసుకోబోతున్నారు. వ్యాపార రంగంలో కొన్ని మెలకువలు కూడా మీరు నేర్చుకోబోతున్నారు. అలాగే ఈ రోజు దినఫలాల ప్రకారం మీరు భాగస్వాములతో గొడవ పెట్టుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా వ్యాపారం చేసే వ్యక్తులు వ్యాపార భాగస్వాములతో గొడవలకు దిగే అవకాశాలు ఉన్నాయి. మాట కఠినంగా మాట్లాడకుండా సున్నితంగా నచ్చజెప్పడానికి ప్రయత్నం చేయండి. అలాగే సమస్య తీవ్రత పెరగకుండా అడ్డుకోవడానికి ప్రయత్నం చేయండి. అంటే గొడవల జోలికి వెళ్తే మాత్రం అది మీ యొక్క వ్యాపారంపై ప్రతికూల ప్రభావాన్ని చూపిస్తుంది. కాబట్టి ఈ అంశంలో Simha rasi వారు తగిన జాగ్రత్తను ఖచ్చితంగా తీసుకోవాలి. అలాగే Simha rasi వారు ఎవరైతే ఉద్యోగస్తులు ఉన్నారో ఉద్యోగ జీవితం గురించి ఒక కీలకమైన నిర్ణయాన్ని అయితే మీరు తీసుకోబోతున్నారు. ఉద్యోగంలో మీరు పై అధికారుల ద్వారా ప్రశంసలు పొందుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. పెండింగ్లో ఉన్నటువంటి పనులను పూర్తి చేసి పై అధికారుల నుండి ప్రశంసలు దక్కించుకుంటారు. అలాగే ఎవరైతే టెండర్లు వేసి రిజల్ట్ కోసం ఎదురు చూస్తున్నారో టెండర్లు మీకు అనుకూలంగా వస్తాయి. అలాగే కొన్ని సేల్స్ పెరగాలని ఎవరైతే ప్రయత్నాలు చేస్తున్నారో మీకు సేల్స్ పెరిగే అవకాశాలు కూడా ఈ రోజు దినఫలాల ప్రకారం కనిపిస్తున్నాయి. ఏదైతే ఆర్డర్ కోసం మీరు చాలా కాలంగా ఎదురు చూస్తున్నారో ఆ ఆర్డర్ని మీరు పొందుకునే అవకాశాలు కూడా వ్యాపారస్తులకు ఈ రోజు దినఫలాల్లో కనిపిస్తున్నాయి. ఈ విధంగా అనుకూల ప్రతికూల ఫలితాల మిశ్రమంగా ఈ రోజు మీకు గడవబోతుంది. అయితే ప్రతికూలతలు అనుకూలంగా మార్చుకోవటానికి శివారాధన తప్పనిసరిగా చేసుకోవాలి. అలాగే ప్రతిరోజు సూర్య నమస్కారం చేసుకోండి. సూర్యారాధన మీకు మేలు చేస్తుంది. ఆదిత్య హృదయ స్తోత్ర పారాయణ కూడా మీకు శుభకరమైన ఫలితాలను ఇస్తుంది. మీకు తోచినంతలో మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్యఫలాన్ని ఖచ్చితంగా మీరు పొందుకుంటారు. చూసారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.